జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న ఈ టైంలో
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పార్టీలు ఓటర్లకు పంచే తాయిలాలపై నిఘా పెట్టిన రాష్ట్ర ఎన్నికల సంఘం పార్టీలకు షాక్ ఇస్తోంది. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ప్రజలకు అక్రమంగా పంచేందుకు భారీ ఎత్తున డబ్బు నిల్వ చేశారనే ఫిర్యాదుతో ఈరోజు శుక్రవారం ఉదయం మోతీనగర్ పరిధిలోని ఆయన ఇంట్లో ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ ఆకస్మికంగా రైడ్కి దిగింది. విషయం తెలిసిన వెంటనే జనార్దన్ రెడ్డి తన ఇంటికి వచ్చి లోనికి వెళ్లేందుకు ప్రయత్నించగా ఆయన లోపలికి వెళ్లనివ్వకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో జనార్దన్ రెడ్డి నా ఇంట్లో తనిఖీలు చేస్తూ నన్నే లోపలికి వెళ్ళనివ్వరా అంటూ మండిపడుతూ పోలీసులే స్వయంగా తన ఇంట్లో బ్యాగులను తీసుకెళ్లారని, డబ్బులు పెట్టించారని ఆరోపించారు. అసలు ఎలక్షన్ కోడ్ అమల్లో లేని ప్రాంతాల్లో సోదాలు చేయడం ఏంటని నిలదీశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ గెలుస్తుందనే ప్రభుత్వం తమపై కుట్రలు చేస్తుందని ఆరోపించారు ఆయన. పోలీసుల తీరు నిరసిస్తూ మర్రి జనార్దన్ రెడ్డి అనుచరులు, పార్టీ శ్రేణులు అక్కడ ఆందోళనకు దిగారు. దీంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారుతోంది.
ఇది మీరు చేసేది ఇది. ఈ పోలీసులకు తొత్తలు అయిపోయారు. పోలీసులకు ఓ పని చేయండి, తీసేయి, తీసేసి కాడో కప్పుకోండి, ఇక. అది బెటర్. ఆ పని చేస్తారు ఇక. మేము గవర్నమెంట్లో ఉన్నాం సార్, ఇట్లా చేయలేము మేము. మేము గవర్నమెంట్లో ఉన్నాం, పదిహేను ఎమ్మెల్యేగా ఉన్నాము, కానీ ఇట్లా చేయలే. అది ఇంత ఘోరమా సార్? మీరు ఇంత ఘోరమా?
మా నౌకరీ మేము చేస్తున్నాం సార్, మమ్మల్ని అనకండి మీరు. We are giving security to F S T, that's it.
ఏమన్నా మిమ్మల్ని ఏం ఏం Security ఇస్తున్నావు?
ఏం సెక్యూరిటీ? మా నౌకరీ మేము చేస్తున్నాం.
నా ఇంట్లోకి నేను పోతా, నా నా ఇంట్లోకి నేను పోతున్నా.
మీరు మీరు యూనిఫామ్ గురించి ఎక్కువ మాట్లాడకండి ప్లీజ్.
నేను యూనిఫామ్ గురించి మాట్లాడలే.
యూనిఫామ్ గురించి ఇది అది అంటే చెప్పి అనొద్దు మీరు.
మీరు తప్పు ఏం చేస్తావు?
మేము ఏం చేసేది ఏంటండి, మీరు కొట్టేది కాదు, మేము ఇక్కడ ఉన్నాం, మేము ఇక్కడ చెప్తున్నాం బస్ అంతే.
ఏం చేస్తావు చెప్పు. కొడతావా? కొడతావా?
నువ్వు యూనిఫామ్ గురించి
కొడతావా చెప్పు. కొడతావా? కొట్టు. నీ యూనిఫామ్ గురించి మాట్లాడతావు, యూనిఫామ్ గురించి మాట్లాడు.
మాట్లాడద్దు, మేము డ్యూటీ చేస్తున్నాం. మేము మీరు ఏమన్నా అడుగుతుంటే వాళ్ళు చర్చ చేస్తున్నారు, అడుక్కోండి మీరు ప్లీజ్ ప్లీజ్.
ఏం డ్యూటీ చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పండి. మీరు ఏం డ్యూటీ చేస్తున్నారు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు. ఏం భయపడతావు అనుకుంటున్నావు నువ్వు?
చలో వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి,
భయపడతాం అనుకుంటున్నావు మిమ్మల్ని? ఎలా ఎలా మాట్లాడా? ఏం చేస్తావు చూద్దాం, సంగతి అంటే చూద్దాం.
వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్.
నేను తెలిసిపోవాలి ఈరోజు. ఏదో వెళ్దాం సార్.
పర్సనల్ గా మీరు మా మమ్మల్ని మీద వేయద్దు. మీరు మేము నౌకరీ చేస్తున్నాం, మా నౌకరీ చేస్తున్నాం.
ఏం నౌకరు చేస్తున్నావు? నౌకరు తప్పు చేస్తున్నావు.
మీకు మీకు రెస్పెక్ట్ గా సార్ ఇట్లా ఉంది అంటే అని చెప్పి చెప్పినాం, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి మాకు కూడా బస్ అంతే.
మీరు నౌకరు తప్పు చేస్తున్నారు. మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మేము మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మీరు రెస్పెక్ట్ తీసుకోవట్లేదు.
ప్లీజ్ ప్లీజ్ సార్, తీసుకో వీళ్ళందరూ తీసుకో.
నా ఇల్లు చెక్ చేసుకుంటూ నా ఇంట్లో అలవాటు లేకుండా
జనార్దన్ గారు, జనార్దన్ గారు, తనిఖీల వెనకాల ఆంతర్యం ఏందనుకోవచ్చు?
లేదు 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 భాయ్ సాబ్,
జనా జనార్దన్ గారు, జనార్దన్
వెళ్ళండి,
నువ్వు చేతి పెడితే బాగుండదు.
రెడ్డి గారు తనిఖీల వెనక ఆంతర్యం ఏంటి
నీ చేయి పెట్టద్దు,
మీరు వెళ్ళండి,
అనుకోవచ్చు?
నీ చేయి
బాగుండదు సార్, ప్లీజ్
తనిఖీల వెనకాల ఆంతర్యం ఏముంది అనుకోవచ్చు?
పెట్టద్దు, సమస్య లేదు.
మీరు వెళ్ళండి ప్లీజ్, ప్లీజ్ సార్,
వెళ్ళాం సార్, వెళ్ళాం సార్, మేము వెళ్ళే పరిస్థితే లేదు సార్. లేదు సార్, మీరు గుంజొద్దు సార్, మేము గుంజుకోవాల్సి వస్తుంది, మేము గుంజుకోవాల్సి వస్తుంది.
ప్లీజ్. మేము మేము చెప్పినాము, మేము రిక్వెస్ట్ మేము రిక్వెస్ట్ చేసినప్పుడు చెప్పినాము సార్.
లేదు లేదు, నీ యూనిఫామ్ యూనిఫామ్ ఒప్పుకునే పరిస్థితి లేదు.
రిక్వెస్ట్ చేస్తున్నాం మేము అందుకోసం మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నువ్వు బలవంతంగా తీసుకోవద్దు, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు అక్కడ ఉండాలి మొత్తం.
ఇక కాలు మొక్క పట్టి, కాలు మొక్క పట్టి. మరి ఇంకేం కావాలి?
అవన్నీ ఇవన్నీ లేదు, అవన్నీ లేదు.
రెస్పెక్ట్ ఇవ్వండి, ఇస్తా పట్టి.
మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని.
ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి మీకు? ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి మీకు?
మీరు వెళ్ళాలి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి మీకు? ఓ పైసా, ఆగు పైసా, ఆగు పైసా, ఆగు పైసా, ఆగు పైసా.
ఆగండి, ఆగండి. ఆగండి సార్, మీరు వేరే వాళ్ళ ఇల్లు సార్, ఇది ఎవరి ఇల్లు ఇది? ఆయన సొంత ఇల్లు ఇది. ఆయన ఇంటికి వస్తే మీరు ఆపితే సార్ అది అదేంటి అది? ఏ మందిరికి వచ్చినా మందిరికి వచ్చినామన్నా?
నా ఇంట్లో ఇది కాన్స్టిట్యున్సీ కాదు, ఇది అసలు కాన్స్టిట్యున్సీ కాదు ఇది.
ఇది కాన్సెన్స్ కాన్సెన్స్ కాదు సార్, అసలు యాక్చువల్గా ఇది కాన్సెన్స్ కూడా కాదు సార్ ఇది.
అసలు ఇది ఇది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కాదు.
చెప్తారు సార్ వాళ్ళు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పంపిస్తారు, వాళ్ళు చెప్తారు.
లేదు సార్ ఇల్లు ఇది అసలు యాక్చువల్గా.
తీసుకొస్తామో వాళ్ళతో.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.